Welcome to RK news. April 26వ తేదీన మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బాయ్స్ జూనియర్ కళాశాల మైదానంలో వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా కార్యక్రమాన్ని చేపట్టనున్నట్టు DCC general secretary Siraj Khadri వెల్లడించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మస్జిద్ ప్రాంతంలో నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు బిల్లు ప్రజాస్వామ్యానికి విరుద్ధమని వెల్లడించారు. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ పార్లమెంట్ సభ్యులు అసదుద్దీన్ ఓవైసీతో పాటు ఇతర మైనారిటీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున హాజరవుతున్నారని వెల్లడించారు.
एक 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 अपना अपना नाम बता रहे तो मसला खराब नहीं, नोट कर लेते हैं क्या? वो लिख रहे हैं।
सबका नाम नहीं मालूम है, उनका नाम ऐसा थोड़ा मालूम आइडिया नहीं रहता वो।
नोट करा के
आपका मालूम है।
खालिद सैफुल्लाह रहमानी साहब, सदर All India Muslim Personal Law Board. हमारे बोल रहे हैं, अब हम लोग अभी
खाली लाल दबाए तो शुरू होता है, इधर क्रॉस में ठहर के लाल बटन दबाना, पीछे हट जाओ। ऐसा गोल भी फिराना, सब आना उसमें, सब भी दिया ना, ये लो। अच्छा, इन्होंने मुंडी डालें खाली बीच में। अल्लाह, प्रेस कॉन्फ्रेंस की है ही नहीं यार। अल्लाह भाई, मुख्तसर बोलना है या लंबी चौड़ी किताब चल सकती?
అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి ఈనాటి పత్రికా సమావేశంలో, మీడియా సమావేశంలో పాల్గొంటున్నటువంటి మహబూబ్ నగర్కు సంబంధించినటువంటి మత పెద్దలందరి సమక్షంలో ఈ మీడియా సమావేశం జరుగుతూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకిస్తూ మరియు All India Muslim Personal Law Board పిలుపు మేరకు వారి తరఫున మహబూబ్ నగర్లో తేదీ 26 ఏప్రిల్ నెల 2025 సంవత్సరము దానికి గాను పెద్ద బహిరంగ సభ మహబూబ్ నగర్లో నిర్వహించుటకు వారి ఆదేశానుసారము మరియు ఈ బహిరంగ సభను బాయ్స్ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో నిర్వహించుకుంటా ఉన్నాము. మరియు ఈ సభ సాయంత్రం 7 గంటలకు ప్రారంభం అవుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ముస్లిం మైనార్టీ సోదరులందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ బహిరంగ సభ నుంచి కేంద్ర ప్రభుత్వానికి వినిపించేటట్టు, ఈ వక్ఫ్ బిల్లును వాపసు తీసుకునేటట్టు వారికి వినిపించే విధంగా ఈ బహిరంగ సభను మనం నిర్వహించుకుందామని చెప్పి మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ముస్లిం మైనార్టీ సోదరులు మరియు అన్ని పార్టీల వారు, అన్ని వర్గాల వారు ఈ సభకు సపోర్టు ఇస్తూ మరియు అన్ని ముస్లిం సంఘాలు కూడా ఈ సభను అందరూ కూడా ప్రోత్సహిస్తూ వారి బలాన్ని 26 తారీఖు రోజు చూపించాలని చెప్పి మేమందరం కూడా ఇక్కడ నుంచి, ఈ వేదిక నుంచి మేమందరం కోరుతా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఒకటే గమనించాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, వక్ఫ్ బిల్లును కాపాడుకోవాలి అనే నినాదంతో మనమందరం కూడా శాంతియుతంగా ఈ బహిరంగ సభను మనం అందరం కలిసి ముస్లిం పర్సనల్ లా బోర్డు తరఫున జరుగుతున్నటువంటి ఈ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా మన అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ ఎంపీ గారు పాల్గొంటారు. అలాగే ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి మత పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడానికి వారందరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున మనం అందరం ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి.
वो बिरादरान वतन, हमारे मुल्क में मौजूदा हालात बहुत पेचीदा और तशवीशनाक हैं। हमारी मरकज़ी हुकूमत ने वक्फ़ तरमीमी क़ानून पास करके बतौर ख़ास मुसलमानों को बड़ी तशवीश में मुब्तला कर दिया है, जिसकी वजह से मुस्लिम पर्सनल लॉ बोर्ड ने सारे मुल्क में एहतजाजी प्रोग्राम, रैलियाँ, जलसे और मुख्तलिफ़ अंदाज़ में अपनी नाराज़गी का इजहार करने का फ़ैसला किया है। बिरादरान इस्लाम, मुस्लिम पर्सनल लॉ बोर्ड के ज़ेर एहतमाम 26 अप्रैल हफ्ते के दिन बाद नमाज मगरिब बॉयज़ कॉलेज ग्राउंड महबूब नगर में इंशाअल्लाह बड़े पैमाने पर एक एहतजाजी जलसे आम मुनक़िद हो रहा है।
हम दीनी मदारिस के ज़िम्मेदारान और मुख्तलिफ़ तंज़ीमों के ज़िम्मेदारान, मसाजिद के ज़िम्मेदारान, अइम्मा, मुअज़्ज़िनीन वग़ैरह, हम सब आपसे मुतालबा करते हैं, आपसे गुजारिश करते हैं, मुअद्दबाना गुजारिश कि आप हज़रात कलिमे की बुनियाद पर जौक़ दर जौक़ सरों का समंदर यहाँ लेकर आ जाएं। बहुत बड़ी तादाद में शिरकत करते हुए हमारे इस प्रोग्राम को बेहद बेहद कामयाब करने की कोशिश करें। इस एहतजाजी जलसे आम को कामयाब करना इसलिए भी ज़रूरी है कि मुस्लिम पर्सनल लॉ बोर्ड की तरफ से मुख्तलिफ़ जगहों में जो जलसे मुनक़िद किए जा रहे हैं वो अज़ला के तौर पर महबूब नगर को नंबर 1 पर चुना गया है। और इस इजलास को मुखातब करने के लिए इंशाअल्लाह मुस्लिम पर्सनल लॉ बोर्ड के सदर मौलाना हज़रत मौलाना खालिद सैफुल्लाह रहमानी साहब दामत बरकातुहुम और हमारे बैरिस्टर असदुद्दीन ओवैसी साहब रुकन पार्लियामान व रुकन बोर्ड और मौलाना अबू तालिब रहमानी साहब जो कलकत्ते से तशरीफ़ लाएंगे, मौलाना हामिद मोहम्मद ख़ान साहब जो जमात इस्लामी के साबिक़ा।